పోలీసు ఉద్యోగానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం సమయస్ఫూర్తి. ఇవాళ మనం దాని గురించి డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు ఇది ఒక ఇల్లు, నేను ఒక దొంగని.
మీ ఫేస్ అలాగే ఉంది సార్.
ఏ పేరు? ఏ పేరు?
సూరిబాబు అండి.
సరే సరే, పేరు బాగుంది. ఇప్పుడు నేను దొంగని, మీరు పోలీసు. ఈ టేప్ రికార్డు నేను ఎక్కడికి తీసుకుపోతున్నాను దొంగతనం చేసి. మీరు నన్ను ఎట్లా అడ్డుకుంటారు, ఎట్లా పట్టుకుంటారు అది చూద్దాం. ఇప్పుడు ఎవరు వస్తారు? ఆ సూర్యబాబు నువ్వు రావయ్యా, నీకు మంచి టైమింగ్ ఉంది. ఇందాక కూడా మంచి జోక్ వేసావు.
Thank you sir.
ఇప్పుడు నేను ఎవరిని?
దొంగ సార్.
అది ఇప్పుడు నేను పారిపోతున్నాను, నువ్వు పట్టుకోవాలి.
అలాగే.
Ready, one two three.
ఆగండి, సిగ్గు లేదు మీ ఇంట్లో మీరే దొంగతనం చేస్తారా?
చెప్పు తీసుకొని కొడతా. నా ఇంటో నేనేం చేస్తే నీకెందుకురా? అడగడానికి నువ్వెవడివి?
మీ పోలీసులు మీరే కదా సార్ చెప్పారు.
ఆ ఇది నా ఇల్లు అని చెప్పానండి, నేను కన్నం వేసిన ఇల్లు. ఇక దానిలే పో.
అబ్బా సార్ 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 ఒక్కసారి సార్ ప్లీజ్ సార్, సార్ ఒక్క
అరే పోయా, చాలా మంది ఉన్నారు, పో. రంజిత్ నువ్వు రా రా రా, దొంగను పట్టుకుంది కదా రా. స్కీమ్ మొత్తం గుర్తుంది కదా నీకు?
గుర్తుంది sir.
Ready, one two three.
Stop there. Under section one thirty six of I P C, stealing of a tape recorder is a crime and you can be punished up to three months of prison or fine up to five thousand rupees.
ఆ నువ్వు ఏదో సోలు మొత్తం చెప్పేదాకా వాడు ఉంటాడండి, ఎప్పుడో పారిపోతాడు. ఈ సెక్షన్లు బొక్షన్లు చేస్తే వాడు దొంగతనానికి ఎందుకు వస్తాడు? నల్ల కోట వేసుకొని కోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటాడు. ఇక దాలే పో పో. ఎందుకు వస్తారేమో ప్రాణం తీయడానికి. ఎవరున్నారు ఇంకా? వెంకటేశ్వరరావు నువ్వు రావయ్యా, నువ్వు అంత మాత్రం ఇప్పుడు రా రా.
సార్. సార్ వెళ్ళరా
ఏం స్వామి, నువ్వున్న కరెక్ట్గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా?
చేస్తావా? పట్టుకోండి, పరిగెత్తండి.
వన్.
అవన్నీ వద్దు, పరిగెత్తండి. ఆగక్కడ. టేప్ రికార్డర్ టేప్ రికార్డర్ ఎత్తుకెళ్తావా?
అరే కొడతావే,
కొట్టగా నువ్వు చేసిన ఎదవ పని పండేస్తారా?
అరే అరే మళ్ళీ కొడతావు? అరే కొట్టబాకు స్వామి, కొట్టబాకు.
మరి ఎదవ సమాధానం, ఎదవ సమాధానం, ఎదవ సమాధానం, ఎదవ సమాధానం, ఎదవ సమాధానం.
అరే కొడతావు, అయిపోయింది, లసరైపోయింది, లసరైపోయింది.
ఎలా ఉంది సార్ నేను ఇప్పుడు చేసింది?
ఏంది? అబ్బో చాలా బాగా చేసావు.
లేదు సార్, కావాలంటే చెప్పండి, మళ్ళీ చేస్తాను. నేను అంత కరెక్ట్గా ఉండాలి.
వద్దు వద్దు, ఇంకా కొంచెం స్మైల్ అయిపోతుంది. నువ్వు చెప్తా. అబ్బో ఏం కొట్టాడు నాయన. ఇదయ్యా చూశారుగా,
చూసాను సార్, మమ్మల్ని కూడా చూపించమంటారా?
ఇవాటికి లెసన్ చాలు. ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్
అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అడవిలో వదిలేస్తారా సార్?
అంతేగా.
అడవి చూస్తే భయం వేస్తుందిరా.
వామ్మో, ఈ అడవి ఏంట్రా, ఈడేంట్రా ఈ టైంలో పాటలు పాడుతున్నాడు?
నీ పాపం పండెను నేడు, నీ భరతం భరత చూడు.
వాయా
మీకు బొట్టు పెట్టి చెప్పాలంటే దిగండి దిగండి.
మేము దిగాను సార్.
మేము దిగాం సార్.
దిక్కపోతే బలవంతంగా దించుతాం.
బుద్ధి తక్కువ ఈ పోలీస్ ఉద్యోగానికి వచ్చాం
చాలా ఆలస్యంగా తెలుసుకున్నావు.
వీడొకడు నవ్వుతున్న రకం చూపించేస్తా.
మరే.
ఇదిగో వనభోజనానికి కూర్చున్నట్టు గుంపులు గుంపులుగా చెట్ల కింద కూర్చొని కాలక్షేపం చేద్దాం అనుకుంటున్నారేమో, అదేం కుదరదు. ఇక్కడికి పది కిలోమీటర్ల రేడియస్ లో మీ నెంబర్లు వేసి ఫ్లాగులు కట్టాము. ఈ వెళ్ళి ఎవడు ఫ్లాగ్ వాడు తెచ్చుకోవాలి.
వామ్మో, ఏంటి సార్ అది పులిగా ట్రిప్ లో ఉంది?
ఉండవా, అడవిలో పులి కాకపోతే పులిహార ఉంటుందంట సూర్యబాబు. పైగా ఇది టైగర్ జోన్ చూసావో లేదో. వెళ్ళాలంటే పొద్దున్నే వచ్చి పికప్ చేసుకుంటాం.
పొద్దునకి మేము ఉంటామని గ్యారంటీ ఉంది సార్.
రమణ ఉంటే మిమ్మల్ని పికప్ చేసుకెళ్తామయ్యా, లేకపోతే మీ బాడీ తీసుకెళ్తామయ్యా.
ఓ నాయనో,
అరే ఈ మాత్రం జంగల్కే భయపడతారు ఏంది భయ్? లైట్ తీసుకోవాలి.
ఏంటి లైట్ తీసుకునేది? లైట్ ఆడని తీసుకోవడానికి బా, మీ జెండా తీసుకోబా. ఇటు వెళ్తే పుల్లు ఉంటాయి, ఇటు వెళ్తాం.
వాటికంటే నాకు పాముల టెన్షన్ ఎక్కువ ఉందిరా.
పాముల కన్నా పుల్లు డేంజర్.
నేను రా.
నువ్వా? ఏ ఎలుగుబంటి అనుకున్నాను రా.
ఒరే సూరిబాబు, నేను వెళ్తాను రా.
ఎక్కడికి?
శ్రావణి డేంజర్లో ఉందిరా.
మనం అంతకన్నా డేంజర్లో ఉన్నాం.
వెళ్ళకపోతే వాడు అమ్మని చంపేస్తాడు రా.
అమ్మాయి నువ్వే వాళ్ళ నాన్న చంపావు అనుకుంటుంది. ఇప్పుడు వెళ్తే పోలీసులు పట్టించేస్తారా?
నేను వెళ్ళకపోతే అమ్మాయికి ప్రమాదం రా. ఎలాగోలా మేనేజ్ చేయండి రా ప్లీజ్.
ఒరే బతికుంటే మేనేజ్ చేస్తాం, తేడా వస్తే నువ్వు ఇంటికి మెసేజ్ చేయాలి.
ఏముంది? ఏం అవదు లేరా, చెప్తాను కదా, చూసుకోండి. ఓకే
దీంతో పాటు వీటి టెన్షన్ ఏంట్రా మనకి?
నర్సింగ్, నూడిల్స్ తీసుకురా.
మేడం అలాగే మేడం.
దగ్గరికి రావద్దు, దగ్గరికి వస్తే పోలీసులు పిలుస్తాను.
శ్రావణి గారు చెప్పేది వినండి. శ్రావణి గారు చెప్పేది వినండి ప్లీజ్.
దగ్గరికి రావద్దు, చంపేస్తాను.
శ్రావణి గారు దయచేసి అరవకండి ప్లీజ్, అరవకండి. చెప్పింది వినండి, మీరు ప్రమాదంలో ఉన్నారు, నా మాట వినండి ప్లీజ్.
ఏయ్ रुक जाओ। कौन हो तुम? कहाँ जा रहे? हाँ?
మీరే భయపడకండి శ్రావణి గారు, మేము పక్కనే పోలీస్ అకాడమీలో ఎస్ఐ ట్రైనింగ్ అవుతున్నాం. ప్రస్తుతం మీరు ఇక్కడ ఉంటే సేఫ్.
నువ్వు నిజంగా ఎస్ఐ ట్రైనింగ్ అవుతుంటే ఈ విషయాన్ని పోలీసులు కంప్లైంట్ చేయొచ్చుగా.
మిమ్మల్ని చంపాలని చూస్తుందే పోలీస్ ఆఫీసర్.
నువ్వు చెప్పిందల్లా నమ్మటానికి నేనేం చిన్నపిల్లని కాను.
నన్ను నమ్మమని చెప్పడం లేదు, మిమ్మల్ని కాపాడుకోమని చెప్తున్నాను. ఆ రోజు తాగిన మత్తులో పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేసినట్టేనా? అసలు నేను ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు నమ్మకపోతే మీ ఇష్టం. తెల్లారిపోతుంది, మీకేం పర్వాలేదు. మీకు కావాల్సిన నేను ఏర్పాటు చేస్తాను. వస్తానండి. దయచేసి మీరు బయట మాత్రం రావద్దు.
venky,
ఏంటండి?
బ్లడ్.
పర్వాలేదండి.
Good morning sir.
బాయ్స్కి ఫాలో చెప్పు.
Boys fall in.
ఒరేయ్, ఆ venky గడు ఇంకా రాలే, ఎలా రా?
Come fast.
Sir.
రోల్ కాల్ సావధాన్ విశ్రమ్. Four five six four Rajan.
Yes sir.
Four five six five Sudheer.
Yes sir.
Four five double six Arjun Singh.
Yes sir.
Four five six seven Venkateswararao. Four five six seven Venkateswararao. I repeat, four five six seven Venkateswararao.
Yes sir. Okay okay.
ఎలా వచ్చావురా?
చూడండి చూడండి.
Four five six eight Ramana.
Yes sir.
Four five six nine Suribabu.
Yes sir.
సావధాన్ విసర్జన్.
Rambo, catch.
ఒరే చూసేశాడ్రా.
ఏంటిది?
అడుగులేదు గుచ్చుకుంది సార్.
ఏం గుచ్చుకుంది?
తెలీదు సార్.
తెలుసుకో, లేకపోతే చాలా ప్రమాదం.
సార్.
పో.
ఈడొచ్చాడేంట్రా?
How is life Bharat?
Fine sir. రమ్మన్నారని.
చాలా రోజులైంది మనం కలిసి. ఊరికే ఒకసారి కలవాలనిపించింది, అందుకే రమ్మన్నాను. How are things with you?
Law and order అంటే ఇప్పుడు టెన్షనే కదా sir. Especially Godavari express murder case sensation అయింది. మీడియా అంతా మనల్ని టార్గెట్ చేస్తోంది. చాలా హెడేక్గా ఉంది.
నిన్న ఇంకో మర్డర్ జరిగిందట.
ట్రైన్లో మర్డర్ అయిన లెక్చరర్ కూతురుని అటాక్ చేశారు. సెక్యూరిటీగా పెట్టిన మన కానిస్టేబుల్ కూడా చంపేశారు.
మరి అమ్మాయి ఏమైంది?
ఎక్కడికైనా పారిపోయి ఉండొచ్చు, లేదా కిడ్నాప్ అయి ఉండొచ్చు. ఈ పని కూడా నలుగురు కుర్రాళ్ళే చేశారని సస్పెక్ట్ చేస్తున్నారు.
బాస్టర్డ్స్. ఇంతకీ వాళ్ళెవరో తెలిసిందా?
ఆ ఇన్ఫర్మేషన్ టాప్ సీక్రెట్గా ఉంచాం. కానీ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేస్తాం.
Very good. But how?
ట్రైన్లో హంతకులకు సంబంధించిన కెమెరా ఒకటి దొరికింది సార్.
కెమెరానా?
ఏ లే సార్, మా వాడు కొత్త కెమెరా కొనాలంటున్నాడు. ఎక్కడ దొరుకుతుంది సార్?
Shut up!
అంటే ఊరు కొత్త కదా.
Get lost! Idiots! Get back to work! I'm sorry Bharat, they are donkeys. Come on, tell me. Camera?
Camera కుర్రాళ్ళదని తెలిసింది. దాని డెవలపింగ్కి మనోళ్ళకు కూడా తెలియకుండా ఒక ప్రైవేట్ స్టూడియోలో ఇచ్చాను.
అయినో పంజాగుట్టలో అరుణా స్టూడియో కదా?
Panjagutta Aruna studio,
Correct sir. మీకు ఎలా తెలిసింది?
అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెనింగ్ కూడా చేయించావు, మర్చిపోయావా?
Yes, correct sir.
Anyway, thanks for coming.
My pleasure.
Keep in touch.
Sure, bye sir.
ఏం కావాలి సార్?
మేము తలో కంట్రీ వెళ్ళిపోతున్నాం అండి, ఒక గ్రూప్ ఫోటో కావాలి.
అలాగే, మీరు పేపర్ చదువుతుండండి, నేను లైటింగ్ చేసి వస్తాను.
అలాగే. ఓకే. రెడీ, ఎత్తుకో త్వరగా వెతకండి రా. అరే సూరిబాబు దొరికేసినీరా.
బాగానే తీసారా?
ఆ ఫోటోలు ఇందులో పెట్టు, ఇవి అందులో మార్చు, అవి కవర్లో పెట్టు, ఈ ఇదిగో పెట్టు. వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం.
లైటింగ్ రెడీ సార్, లోపలికి రండి.
అప్పుడే రెడీయా? చాలా బాగా రావాలి ఫోటో. మరి మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటాం ఏంటో.
రెడీ సార్, సరిగ్గా నుంచోండి.
తీయండి. బాగుందా?
కొద్ది పక్క. Okay okay, ready sir, smile. Okay,
Prasad.
please one minute, నా ఫ్రెండ్ డీసీపీ వచ్చాడు, మాట్లాడొచ్చేస్తాను.
ఈడప్పుడు వచ్చాడేంట్రా?
హాయ్ భరత్, ఎప్పుడో రెడీ, రారా.
ఏరా ప్రసాద్, ఫొటోస్ రెడీయా?
ఇగో లోపల పార్టీ వెయిట్ చేస్తుంది, ఒక స్టిల్ తీసి వస్తా, కూర్చో.
పదరా, నాకు కూడా ఫోటో తిద్దు కానీ చాలా అయింది.
రా మరి.
Yes sir. Sir okay sir, నాకు కొంచెం అర్జెంట్ పని పడిందిరా, తర్వాత కలుస్తానే. బాయ్.
ఓకేరా, బాయ్. సారీ, పదండి.
మా నిర్ణయం మార్చుకున్నాం,
ఏంటి అందరూ ఒకే కంట్రీకి వెళ్ళాలనా?
ఫోటో తీసుకోకూడదని.
అమ్మయ్యా, మొత్తానికి రిస్క్ నుంచి బయటపడిపోయాం.
అక్కడేమో శ్రావణిని కాబట్టి మంచి మార్కులు కొట్టేశాం. ఇదంతా చూస్తుంటే జేసీగా చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది. అనవసరంగా నానా మాటలని ఆయన మనసుని గాయపరిచాను.
ఊరుకోరా, గురూజీ అంటే దేవుళ్ళు అంటాడు. కాళ్ళ మీద పడి కొబ్బరికాయ కొడితే క్షమించేస్తాడు.
అంతేనటవా?
అంతే.
అయితే శ్రావణితో ఒకసారి మనసిప్పి మాట్లాడాలని ఉంది.
రే, నువ్వు ఒకసారి మనిషి మాట్లాడేందుకే ఇన్ని కష్టాల్లో.